కారు డోర్లు లాక్ అయ్యి నలుగురు చిన్నారులు చనిపోయారండి. విజయనగరం చూడండి, చిన్నపిల్లలు ఆడుకుంటూ కారు లేకపోతే డోర్లు ఆటోమేటిక్గా పడిపోబడుతున్నాయి. దాంట్లో పాపం అభ అసం అభం శుభం తెలియని పిల్లలండి. ఒక శుభకార్యంలో కలుసుకున్నారు, ఆటపాటలతో ఉత్సాహంగా గడిపారు. ఆడుకుంటూ కారులోకి వెళ్ళారంట. కారు డోర్లు ఆటోమేటిక్గా పడిపోయినాయంట. ఆటోమేటిక్ పడిపోతే ఊపిరి ఆడక పాపం నలుగురు చిన్నారులు చనిపోయారండి. ఇది విజయనగరంలో జరిగిందంట. ఒక శుభకార్యానికి వెళ్ళి పిల్లలు ఆడుకుంటూ కారులో వెళ్ళారంటండి. అక్కా చెల్లెళ్ళు ఉన్నారంట వాళ్ళల్లో ఇద్దరు. ఇంకో వాళ్ళు వచ్చి ఉదయ్, వాళ్ళు నలుగురు పిల్లలండి. పాపం అందరూ నలుగురు కూడా ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలే. కారులో ఆడుకుంటూ పాపము డోర్లు ఆటోలా కవ్వడంతో ఊపిరాడక మృతి చనిపోయారంటండి. ఇది విజయనగరం జిల్లా ద్వారంపూడిలో విషాదం ఘటన జరిగిందంట. పిల్లలు కూడా జాగ్రత్త, పెద్దవాళ్ళు కూడా పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి. కారులో కూర్చోబెట్టి కొంతమంది షాపింగ్లకు వెళుతూ ఉంటారు, కొంతమంది బయట వెళుతూ ఉంటారు. ఇప్పుడే వస్తాం ఐదు నిమిషాల్లో. ఎప్పుడు కూడా పిల్లల్ని కారులో కూర్చోబెట్టకండి దయ ఉంచి. ఊపిరాడక నలుగురు చిన్నారులు చనిపోయిన ఈ దుర్ఘటన అందరినీ బాధ అనిపిస్తుందండి.